Hi friends, welcome back to our channel Nandu's crazy family vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి పూజ గది చూపిస్తున్నాను, మొత్తం క్లీన్ చేస్తున్నాను, ఏంటి అసలు పూజ గది ఎప్పుడు చూపించను కదా, ఈరోజు పూజ గది చూపిస్తుంది ఏంటా అనుకుంటున్నారా? దానికి ఒక రీజన్ ఉందండి. మా చిన్న బాబుదైతే అన్నప్రాసన అనుకుంటున్నాము రేపు. ఇంక ఈ రోజు నుంచే నేనైతే ఈ పూజ గది క్లీన్ చేసుకోవడం ఇవన్నీ మొదలు పెట్టేశాను. చాలా రోజులు అయిపోయింది పూజ గదిలోకి వచ్చి, పిల్లలతోటి కుదరట్లేదు, నేనైతే పూజ చేయట్లేదు డైలీ. ఇంకా రేపు ఎలాగూ అన్నప్రాసన ఉంది కదా, నేనే పొంగలి అవన్నీ రెడీ చేయాలి కదా అని చెప్పేసి నేనైతే డీప్ క్లీనింగ్ చేస్తున్నాను.
మా జషు అయితే
స్కూల్కి వెళ్ళిపోయాడు, వాడు వచ్చేలోపు నేను ఇవన్నీ రెడీ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అన్నీ కదిలిచ్చి కింద పడేస్తాడు. సో మళ్ళీ డబుల్ పని అయిపోయింది. చేతన్ని కూడా స్నానం చేయించి నిద్రపుచ్చేసాము. నిద్ర లేచేలోపు నేనంతా రెడీ చేసేసుకోవాలి. ఒకవేళ లేచినా కానీ అంతేం ఇబ్బంది పెట్టాడు నన్ను. మ్యాట్ వేసి కింద పడుకోబెడతాము. బోర్ల పట్టడం బాగా అలవాటు అయిపోయింది. ఎక్కువ శాతం బోర్ల పడే ఉంటున్నాడు. కొంచెం అప్పుడప్పుడు ముందుకి పడి గుద్దుకొని ఏడుస్తున్నాడు. సో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, అందుకే హడావిడిగా చేసేసుకుంటున్నాను ఇదంతా. నేను పిల్లలు ఉన్న ఇంట్లో పనికి ఇంకా అసలు కొరవే ఉండదన్నమాట, చేస్తూ ఉంటే వస్తూ ఉండిద్ది.
చిన్నపిల్లలు
సో దానికి తోడు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా పెట్టుకున్నామంటే ఇంకా కొంచెం హడావిడిగా ఉండిద్ది. అవి ఇవి రెండు చూసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉండిద్ది. మా ఇంట్లో మా అమ్మమ్మ, నేను, మా అక్క ఉన్నాం కాబట్టి ముగ్గురు మూడు పనులు చేసుకుంటాము, ఈజీగా అయిపోయిద్ది. ఇంకా మిగిలిన వాళ్ళంటే ఒక్కొక్కళ్ళు ఉంటే కష్టమే కదా. ఇంతకీ మీ కులదైవం ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా కులదైవం వచ్చేసి ఆంజనేయ స్వామి. నేను ఈ పనులన్నీ చేసేలోపు మా చేతనైతే నిద్ర లేచాడు. వాడితో కొంచెం సేపు అలా కబుర్లు చెప్పి ముచ్చట్లాడి అలా ముద్దులాడుకొని ఇంక మళ్ళీ అయితే నేను పూజ గది దగ్గరికి వెళ్ళిపోయాను. మళ్ళీ రేపటికి లేట్ అయిపోయింది కదా, పొద్దున్నే త్వర త్వరగా చేయాలంటే కష్టము, ఈరోజే చేసేసుకుందామని నిర్ణయం చేసుకున్నాను. ఇంకైతే కుంకుమ బొట్లు పెడదామని చెప్పేసి పూజ గదిలోకి అయితే వచ్చేసాను. మేమైతే పూజ రూమ్ని డీప్ క్లీనింగ్ మంత్లీ ఒకసారి చేసుకుంటాము, అమావాస్య వెళ్ళిన తర్వాత రోజు. ఆ తర్వాత రోజు వచ్చేసి మంగళవారం, శుక్రవారం అలా ఆదివారం వచ్చిందనుకోండి, ఆ రోజు ఆపి నెక్స్ట్ డే చేసుకుంటాము. మీరు మీ పూజ రూమ్ని ఎప్పుడు డీప్ క్లీనింగ్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తినైతే మా హితాంష్ అనమాట, మా ఓనర్ ఆంటీ వాళ్ళ అబ్బాయి. హితాంష్కి వీడియోలు చేయడం అంటే చాలా ఇష్టము. నాకు ఎంత సపోర్ట్ చేస్తాడో, ఎంత హెల్ప్ చేస్తాడో కూడా. మా జెషి కూడా అంతలా హెల్ప్ చేయడు, వీడియోస్కి అంత సపోర్ట్ చేస్తాడు హితాంష్. స్వామివారికి కుంకుమ బొట్లు పెట్టడం అయితే అయిపోవచ్చింది, ఇంకా అయిపోయింది. సర్దేసి అవన్నీ కొంచెం వెండివి ఇత్తడివి సామాన్లు కడిగే ఉన్నవి దేవుడి దగ్గర పెట్టుకునేవి, ఇంకా వాటిని అయితే క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నానంటే రేపు ఎర్లీ మార్నింగ్ నాకు అంత హడావిడి ఉండదన్నమాట. Do subscribe our channel.